విఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నే క్రిషాంక్ నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది ఉస్మానియా యూనివర్సిటీ సర్కులర్ మార్ఫింగ్ కేసులో క్రిషాంక్ పోలీసులు అరెస్ట్ చేసి చెంచల్గూడ జైలుకు తరలించిన సంగతి తెలిసిందే ఐదు వేలతో కూడిన రెండు పూచికత్తులు సమర్పించాలని కోర్టు ఆదేశించింది ప్రతి పార్టీ కార్యకర్తకు ఎన్నికలనేటి కీలకం అలాంటి ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల ప్రచారంలో లేకుండా చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న వాస్తవాలను కేసీఆర్ గారు మాట్లాడారు కరెంటు కోతలు కానివ్వండి నీటి ఇబ్బందుల గురించి మాట్లాడారు దానికి ఆధారంగా ఉస్మానియా యూనివర్సిటీ సర్క్యులర్ని కూడా చూపెట్టారు ఆ తర్వాత మోసపూరితంగా కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలను మిస్లీడ్ చేయడానికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఫేక్ సర్క్యులర్ని ట్వీట్ చేసిరు వారి వ్యక్తిగత హ్యాండిల్లో ఒరిజినల్ సర్క్యులర్ని మేము సోషల్ మీడియాలో పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థినీలు ధర్నాలు చేయడం వాస్తవం కాదా అని ప్రశ్నించినందుకు ఇవాళ చెంచల్గూడ జైల్లో పది రోజులు శిక్ష విధించింది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళ కోసం ఢిల్లీ నుంచి ఫేక్ వీడియో చేసిన కేంద్ర కేంద్ర హోంమంత్రిది అని ఢిల్లీ నుంచి పోలీసులు వస్తుంటేనేమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులేమో వాళ్లకు శిక్ష ఇవ్వకుండా రక్షణ కల్పిస్తున్నారు పొద్దున పట్టుకుంటారు సాయంత్రం వదిలేస్తారు కానీ మాకేమో ఇవాళ సరే సంతోషం కోర్టు షరతులతోని విధించిన బెయిల్ ఉన్నది డ్యూటీ పెట్టారు ప్రతిరోజు పోయి ఉస్మానియా యూనివర్సిటీలో సంతకం పెట్టాలి కానీ నాకు సంతోషం ఎందుకంటే ఈ కేసు బెయిల్ వచ్చింది కదా అని ఎవరు మర్చిపోవద్దు గుర్తు పెట్టుకోండి ఈ కేసు ఎందుకంటే గుర్తు పెట్టుకుంటేనే తేల్తుంది బిఆర్ఎస్ నాయకులు కూడా పోరాటం చేశారు పాపం ఎంతో మంది న్యాయవాదులు వాళ్ళ వేరే కేసులను కూడా పక్కన పెట్టి పది రోజులు కేవలం ఇది ఒకటే కేసు వాళ్ళ పర్సనల్ ఎన్నో కేసులు ఒక న్యాయ వృత్తిలో వాళ్ళకి ఎన్నో కేసులు ఉంటాయి కానీ కేవలం రోజు వాదనలు రోజు జడ్జిలు మారుతుంటే మళ్ళీ మళ్ళీ వాదనలు వాయిదా వేయడం సాధారణంగా ఒక వార్త ఒక రోజు వస్తుంది పత్రికల్లో వస్తుంది తర్వాత మరుసటి రోజు ఎక్కడనో వెనక్కి పోతుంది మూడో రోజు వచ్చేసరికి గాయమైపోతుంది కానీ మా జర్నలిస్టులు మిత్రులు కూడా ఇవాళటి వరకు పది రోజులు కూడా ఈ వార్తను రాస్తూ ఇవాళ రక్షణగా నిలబడ్డారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సోషల్ మీడియా వాళ్ళు అందరు కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు సాక్షాత్తు కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ చేశారు కానీ మీరు గమనించండి ఇంతమంది మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు కనీసం ఒక్కసారైనా స్పందించ నేను తప్పు చేయలేదు అని అనలేదు ఆయనే తప్పు చేసినా అని అనలేదు ఆయనే మౌనంగా ఉన్నాడు కేటీఆర్ గారు ఏకంగా ఛాలెంజ్ చేశారు నేను పెట్టింది తప్పైతే ఆయన కూడా జైలుకి రావడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నారు ఎంతోమంది ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలో అటు కేసీఆర్ గారు వాకప్ చేయడం హరీష్ రావు గారు ట్వీట్ చేయడం జగదీశ్వర్ రెడ్డి గారు నల్గొండ జిల్లా నాయకులు అందరినీ పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం కేటీఆర్ గారు ఒకవైపు ఎన్నికల ప్రచారం ఉంటే జైలుకి రావడం ఒక సమిష్టి పోరాటం నడిచింది బీఆర్ఎస్ పార్టీ న్యాయవాదులు జర్నలిస్టులు ఎందుకంటే వీళ్ళు ప్రజాపాలన అని చెప్పుకున్నారు ఇంద్రమ్మ పాలన అని చెప్పుకున్నారు కానీ దొంగ కేసులు పెట్టి ఇవాళ జైల్లో వేయడం జరిగింది కానీ భయపడేది లేదు ఈ కేసును ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి అయితే నాకన్నా శిక్ష రావాలి లేదు కేటీఆర్ కన్నా శిక్ష రావాలి లేకుంటే రేవంత్ రెడ్డి గారికన్నా శిక్ష రావాలి అంతే బస్ ఈ కేసు నడవాలి అటో ఇటో తేలాలి వల్ల అసలు వాస్తవానికి బయటికి రానని అనుకున్నాను ఎందుకంటే మూడు రోజుల సెలవు ఎన్నికల ప్రచారం కూడా గడవైపోతుంది కానీ అందరు కూడా పోరాటం చేసి నిమిషం నిమిషము బెయిల్ వచ్చే విధంగా పోరాటం చేసి న్యాయవాదులు కానివ్వండి మిత్రులు సోదరులు అందరు కూడా కుటుంబ సభ్యులు సతీమణి కూడా పోరాటం నేర్చుకుంది ఇన్ని రోజులు నేనే ఉద్యమం ఉద్యమాలు చేసినా అని అనుకున్నా ఈసారి ఆమె పోరాటం చేసింది అందరు కలిసి పోరాటం చేసి బెయిల్ సాధించిర్రు ఎన్నికల ప్రచారానికైతే దూరం పెట్టర్రు కానీ ఓటు హక్కు కూడా రాకుండా అవుతుంది కావచ్చు అని భయపడ్డా కానీ ఓటు హక్కు కల్పించింది అందరూ ఇవాళ ఈ వ్యవస్థ వ్యవస్థలో ఉన్న ప్రజాస్వామిక వాదులందరూ కూడా కలిసి పోరాటం చేసి నాకు ఓటు హక్కు కల్పించారు పదమూడో తారీఖున ఓటింగ్కి వస్తాను బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో ఓటేస్తాను అని అసలు నమ్మకం లేకుండే గానీ ఇవాళ ఆ అవకాశం దొరికింది అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు జై